నమస్తే, నా పేరు బిక్కిన శివకుమార్, నేను యోగా ట్రైనర్ని. ఈరోజు సూర్య నమస్కారాలు ఏ విధంగా చేయాలి, అదే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఏ విధంగా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంచుకోగలుగుతాం అనేది చూద్దాం. ఈ సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మనం పూర్తిగా బాడీలో యాక్టివ్గా ఉంచుకోగలుగుతాం. ఈ సూర్య నమస్కారాలు అనేవి మనం ప్రతి ఒక్కరూ కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయడం వల్ల శరీరంలో ఉన్న గ్లాండ్స్ అన్నీ కూడా పూర్తిగా యాక్టివ్ అవుతాయి. సూర్య నమస్కారాలన్నీ శరీరంలో ఉండే ప్రతి మజిల్ని యాక్టివ్ చేస్తుంది, బోన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది, డైజెస్ట్ సిస్టమ్ని హెల్దీగా ఉండేలా చేస్తుంది, ప్రతి సిస్టమ్ని కూడా స్ట్రాంగ్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ప్రతిరోజు వెయిట్ని కూడా తగ్గించుకోగలుగుతాం. మన శరీరంలో అన్ని అవయవాల మధ్య సమన్వయాన్ని పాటించేలా చేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సూర్య నమస్కారాలని నేర్చుకుని ప్రాక్టీస్ చేయమని కోరుతున్నాం. అందువల్ల అందరూ ప్రతి ఏజ్తో సంబంధం లేకుండా అందరూ కూడా నెమ్మదిగా సూర్య నమస్కారాలను మొదలుపెట్టి ప్రతిరోజు కూడా పన్నెండు రౌండ్లు సూర్య నమస్కారాలు చేయాలి. ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా చూద్దాం. ముందుగా నమస్కార పొజిషన్ ప్రణామాసనంలో నుంచుని ప్రణామాసన్, చేతులు పైకి నెమ్మదిగా తీసుకెళ్తూ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ బ్రీత్ ఇన్ చేస్తూ హస్త ఉత్తానాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ పాదహస్తాసన్, బ్రీత్ ఇన్ చేస్తూ లెఫ్ట్ లెగ్ బ్యాక్ అశ్వసంచలనాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసన్, బ్రీత్ ఇన్ చేస్తూ శశాంకాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ అష్టాంగాసన్, బ్రీత్ ఇన్ చేస్తూ తల పైకి చెస్ట్ పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసన్, బ్రీత్ ఇన్ చేస్తూ అశ్వసంచలనాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ పాదహస్తాసన్, బ్రీత్ ఇన్ చేస్తూ హస్త ఉత్తానాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ ప్రణామాసన్. వీటి పేర్లని ఒకసారి చూస్తూ సూర్య నమస్కారాలు ఏ విధంగా చేయాలో చూద్దాం. ప్రణామాసన్, ప్రణామము అంటే నమస్కారం, నమస్కార స్థితిలో ఉన్నాం కాబట్టి ప్రణామాసన్. చేతులు పైకి తీసుకెళ్ళి హస్త ఉత్తానాసన్. హస్త అంటే చేతులు, ఉత్తానం అంటే పైకి, చేతులు పైన ఉన్నాయి కాబట్టి హస్త ఉత్తానాసన్. పాదహస్తాసన్, నెమ్మదిగా చేతులు పాదాల దగ్గర ఉంచుతూ పాద హస్త రెండు ఒకే చోట ఉన్నాయి కాబట్టి పాదహస్తాసన్. తల ఎంత వీలైతే అంత లోపలికి ప్రెషర్, మోకాళ్ళు వంచొద్దు. అశ్వసంచలనాసన్, ఒక కాలు వెనక్కి. అశ్వ అంటే గుర్రం, సంచలనం అంటే కదలిక. హార్స్ రన్నింగ్ పోర్చర్, నడుం లోపలికి, తల పైకి ఉండాలి. అరిచేతులు పూర్తిగా గ్రౌండ్ టచ్ అవ్వాలి. పర్వతాసన్, మౌంటైన్ పొజిషన్. పర్వతం అంటే మౌంటైన్, తల లోపలికి ప్రెషర్, అరికాళ్ళు పూర్తిగా గ్రౌండ్ టచ్ అవ్వాలి. శశాంకాసన్, శశాంకం అంటే కుందేలు, ర్యాబిట్ పోర్చర్, పూర్తిగా తల, మోచేతులు, మోకాళ్ళు గ్రౌండ్ టచ్ అవ్వాలి. అదేవిధంగా అష్టాంగాసన్, అష్ట అంటే ఎయిట్, అంగ అంటే పార్ట్స్, ఎనిమిది అవయవాలు గ్రౌండ్ టచ్ అవుతాయి. ఒకటి గెడ్డం, రెండు చెస్ట్, మూడు నాలుగు అరిచేతులు, ఐదు ఆరు మోకాళ్ళు, ఏడు ఎనిమిది కాలివేళ్ళు. ఈ విధంగా ఎనిమిది భాగాలు గ్రౌండ్ టచ్ చేయడం వల్ల అష్టాంగాసనం చాలా ముఖ్యమైన ఆసనం సూర్య నమస్కారాల్లో. నెక్స్ట్ భుజంగాసన్. భుజాంగం అంటే పాము, స్నేక్ లాగా తల పైకి లేపి ఉంచుతాం. భుజాల సహాయంతో అంగాలన్నీ లిఫ్ట్ చేసి ఉంచుతాం బాడీలో. పర్వతాసన్, మౌంటైన్ పొజిషన్, తల లోపలికి, మోకాళ్ళు స్ట్రైట్. అశ్వసంచలనాసన్, అశ్వ అంటే గుర్రం, సంచలనం అంటే కదలిక. అరిచేతులు పూర్తిగా గ్రౌండ్ టచ్ అవ్వాలి, తల పైకి లేపి చూసే ప్రయత్నం, నడుం లోపలికి ప్రెషర్. పాదహస్తాసన్, పాదహస్త రెండు ఒకే చోట, తల లోపలికి ప్రెషర్. హస్త ఉత్తానాసన్, బాగా వెనక్కి వంగే ప్రయత్నం, ఇంకొంచెం బెటర్. మో చేతులు స్ట్రైట్. హస్త అంటే చేతులు, ఉత్తానం అంటే పైకి, చేతులు పైకి ఉంచే పోర్చర్. ప్రణామాసన్, నమస్కారం. ప్రణామం అంటే నమస్కారం, ప్రణామాసన్. ఇదే విధంగా మనం మంత్ర సహితంతో సూర్య నమస్కారాలు ఏ విధంగా చేయాలనేది చూద్దాం. సూర్య నమస్కారాలు మంత్రాలు. ప్రణామాసన్, హస్త ఉత్తానాసన్. ఓం హరం మిత్రాయ నమః.
ఓం హరం మిత్రాయ నమః.
పాదహస్తాసన్. ఓం హరీం రవయే నమః.
ఓం హరీం రవయే నమః.
అశ్వసంచలనాసన్. ఓం హరోం సూర్యాయ నమః.
ఓం హరం సూర్యాయ నమః.
పర్వతాసన్. ఓం హరైం బాణవే నమః.
ఓం హరే భానవే నమః.
శశాంకాసన్. ఓం హరోం ఖగాయ నమః.
ఓం హరం ఖగాయ నమః.
అష్టాంగాసన్. ఓం హరః పూష్ణే నమః.
హర పూష్ణే నమః.
భుజంగాసన్. ఓం హరం హిరణ్యగర్భాయ నమః.
ఓం హరం హిరణ్యగర్భాయ నమః.
పర్వతాసన్. ఓం హరీం మరీచయే నమః.
ఓం హరే మరీచయే నమః.
అశ్వసంచలనాసన్. ఓం హరోం సూర్యాయ నమః.
ఓం హర సూర్యాయ నమః.
ఓం హరోం ఆదిత్యాయ నమః.
ఓం హరో ఆదిత్యాయ నమః.
పాదహస్తాసన్. ఓం హరైం సవిత్రే నమః.
ఓం హరం సవిత్రే నమః.
హస్త ఉత్తానాసన్. ఓం హరోం అర్కాయ నమః.
ఓం హరో అర్కాయ నమః.
ప్రణామాసన్. ఓం హరః భాస్కరాయ నమః.
ఓం హర భాస్కరాయ నమః.
సూర్య నమస్కారాస్. Breathe in, breathe out practice. Breathe in చేస్తూ హస్త ఉత్తానాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ పాదహస్తాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ left leg back, breathe out చేస్తూ పర్వతాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ శశాంకాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ అష్టాంగాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ భుజంగాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ అశ్వసంచలనాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ పాదహస్తాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ హస్త ఉత్తానాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ ప్రణామాసన్. ఈ విధంగా సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయడం ద్వారా మన శరీర భాగాలన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి. ప్రతి గ్లాండ్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతాం. డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అవడానికి కూడా ఉపయోగపడుతుంది. శరీర భాగాలన్నీ కూడా షేప్ వర్క్లో ఉంటాయి సూర్య నమస్కారాలు చేయడం ద్వారా. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సూర్య నమస్కారాలని నేర్చుకుని అందరూ చేయాలని ఆశిస్తున్నాం. నమస్తే.